మహతి టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం కింది నెంబర్కి సంప్రదించండి. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మా.
గురుగారు, శ్రావణ మాసంలోని ఆడవాళ్ళు ఎలాంటి పూజలు చేసుకుంటే అష్ట ఐశ్వర్యాలు ఇంట్లో నిలుస్తాయంటారు?
అసలు శ్రావణ మాసమనే కాదు, స్త్రీలు ఏ పూజలు చేస్తున్నా ఆ నియమాలు ఏమిటన్నది స్త్రీలందరికీ మొట్టమొదటగా ఆదర్శమైన అరుంధతీదేవి పద్మపురాణంలో, శివపురాణంలో చాలా బాగా వివరించింది. ఏమిటి అరుంధతి గొప్పతనము? అందరూ మహాపతివ్రత పతివ్రత ఇక్కడికే ఆగారు.
అవును.
అరుంధతి జన్మించగానే, ఆవిర్భవించగానే బ్రహ్మమానస పుత్రిక. నారదుడి లాంటి వాడు ఆమె అందం చూసి ఇలా అనుకున్నట్ట. అరుంధతి సిగ్గుపడింది. అతను నా తోబుట్టు, అతని మనస్సునే పాడు చేసేలా అంటే శరీరం నాదైందా అనుకుంది ఆవిడ. తన అందం మీద తనకి అసహ్యం కలిగింది. అదే పని సనకాదులు చేసేలా ఉంది, కొంపలట్టుకునేలా ఉన్నాయి. వెంటనే వెళ్ళిపోయి తపస్సు కూర్చుని దేనికని శరీరాన్ని వదిలేయాలని చెప్పి తపస్సు మొదలుపెట్టింది. అప్పుడు బ్రహ్మదేవుడు వచ్చాడు. వచ్చి, అమ్మా కంగారు పడకు, నీకు వరం ఏం కావాలో కోరుకో ఇస్తాను. అయితే సరే, స్త్రీని గనక వివాహం చేసుకోవాలి, నా చూపు మొదట ఎవరి మీద పడి ఇతడు నాకు భర్త కావాలని నేను కోరుకుంటానో అతడే నా భర్త కావాలి. తర్వాత ఇక ఎవళ్ళు కూడా నన్ను చూస్తే నా సౌందర్యం మీద వాడి మనస్సు పడకుండా ఉండాలి. పడితే నాశనం అయిపోవాలని కోరలేదు. నా వంక చూచిన వాడికి నా సౌందర్యం మీద మనస్సు రావడానికి వీల్లేదు.
వీల్లేదు.
అప్పుడు వరం ఇచ్చాడు. వశిష్ఠుల వారు వచ్చి ఉపదేశం చేశారు.
ఓకే.
అప్పుడు వశిష్ఠుడిని ప్రేమించింది ఆవిడ చూపుతోటే. ఇది ఆవిడ చెప్పిన నియమాలే నేను ఇప్పుడు చెప్తున్నాను. ఇది వ్రతాల్లో ప్రత్యేకించి శ్రావణ మాసం.
ఓకే గురుగారు.
శ్రోణాయాం విష్ణుర్దేవత, శ్రవణ నక్షత్రానికి విష్ణువు దేవత. అందుకనే విష్ణు హృదయంలో ఉన్న లక్ష్మీదేవిని శ్రావణ మాసంలో మనం పూజ చేస్తున్నాం ప్రత్యేకించి. అక్కడ మొదటి నియమం ఏమిటో తెలిసిన, నీవు వ్రతం చేద్దాం అనుకున్నట్టయితే ముందు రోజుని ఇంట్లో ఉన్న పెద్దవాళ్ళ అనుమతి తీసుకో, వాళ్ళని సుమనస్కుల్ని చేసుకో. వాళ్ళు కూడా అంటే ఏ కారణాల చేతనే కావచ్చు, చేసుకుని అప్పుడు వ్రతానికి సంబంధించిన వస్తువులు ఏమున్నాయో అవన్నీ ఒకటి రెండు రోజుల ముందే సమన్వయం చేసుకు పెట్టుకో.
అవును.
ఇది మొదటిది. రెండవది, ఆ ఆ రోజుని తెల్లవారుజాముని అభ్యంగన స్నానం చెయ్యి.
ఉమ్.
నీ శరీర ఆరోగ్యాన్ని బట్టి స్నానం చెయ్యి.
ఓకే.
లేదనుకో ప్రవహించే నీళ్ళలో స్నానం చేయాలి, కుదరదు. అందుకని చెప్పి మన ఇంట్లో ఉన్న నీళ్ళే లేదా నూతిలో నీళ్ళే చేటని అదేది చేదని బుడుంగు బుడుంగుని ముంచేవారు.
ఉమ్. అవును.
దేనికి? కెరటాలు వస్తాయి దాంట్లో.
ఉమ్.
అటు కెరటాల నీళ్ళు వచ్చాయంటే నదీ స్నానం చేసిన ఫలితం.
నదీ స్నానం అని అర్థం.
అందుకని లేదు పాతకాలం బామ్మలు అమ్మమ్మలు వీళ్ళంతాను బకెట్ నీళ్ళు చీళ్ళ కలిపి తిప్పేవారు కెరటాలు రావాలని.
ఉమ్. కేరళ.
ఇంత కథ ఉంది అలా నీళ్ళలో.
ఉమ్.
అయితే మేము వెళ్ళలేమండి అక్కడికి, మంచిది. పదకొండు ఆవగింజలు ఆ బకెట్లోనూ దాంట్లోనూ వేసి ఆ నీళ్లు స్నానం చెయ్యి.
ఉమ్. ఉమ్.
దీని పేరు సర్షప స్నానం అంటారు. ఇది కూడా విష్ణు ధర్మోత్తరంలో ఉంది.
ఉమ్.
పన్నెండు నదుల్లో స్నానం చేసిన ఫలితం వస్తుంది.
ఉమ్.
ఇది పరశురాముడికి చెప్పాడు పుష్కరుడని మహానుభావుడు, వరుణదేవుడు కొడుకు.
ఉమ్.
ఇది చెయ్యండి. చేసి దయచేసి స్నానం చేసేటప్పుడు ఒంటి మీద వస్త్రం ఉండాలి, ఏదో ఒక నగ ఉండి తీరాలి.
ఓకే.
ఇది పూజ కోసం. సరదాగా జలకాలాటల్లో కలకల పాటల్లో అని పాడితే అన్నీ వదిలిపెట్టాను, అభ్యంతరం లేదు.
ఉమ్. పూజ కోసం మాత్రమే ఇది.
దీని కథలు కూడా ఉన్నాయి. పూజ కోసమైతే ఆ తప్పు చేశారు కనుకనే గోపికలు బట్టలు ఎత్తుకుపోయాడు కృష్ణ పరమాత్మ.
ఉమ్.
వాడు వ్రతం చేస్తూ కూర్చొని బట్టలను బయటెట్టారు, తప్పు కదా. అది పవిత్రం చేశాడు కృష్ణ పరమాత్మ.
అవును.
ఎంతసేపు కృష్ణుని పట్టుకుని నోటీసులు ఇవ్వడం లేడీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు తగల్సి అన్యాయం. ఇది ఇది రెండవది.
ఉమ్.
మూడవది, స్నానం చేసే ముందు కాస్త పసుపు గంధం అలదుకుని చేసుకోవడం మంచిది.
ఉమ్. ఉమ్.
అది అయిన తర్వాత వచ్చి వస్త్రాలు ధరించండి. పట్టుబట్టలే కావాలా కొత్త అక్కర్లేదు. తడిపిన వస్త్రాలు ఆరవేసి తడి బట్టలు కట్టుకోకండి.
ఉమ్.
ఒక్కోసారి తడి బట్టలు ఆరడం కుదరలేదు, అందుకని వాటిని కుచ్చెళ్ళులా పెట్టి ఏడు సార్లు దులిపి కట్టుకునేవారు పాతకాలపు రోజుల్లో.
పాతకాలంలో నిజమే.
ఇది అలా చేయండి. అప్పుడు ఆరాధన మొదలు పెట్టండి.
ఉమ్.
అన్నిటికంటే ముఖ్యము, ఇటీవలి కాలంలో ఒక ఫ్యాషన్ హెయిర్ స్టైల్ జడ విరబోసుకోవడం అన్నది. ఆఖరికి అమ్మవారి ఫోటో పెట్టినా, అమ్మవారి కలశం పెట్టినా అమ్మవారి జడ విరబోసుకున్నట్టుగానే పెడతారు.
ఉమ్.
అమ్మవారు జడ విరబోసుకోదండి. ఆవిడ కాళికగా ఉన్నప్పుడు యుద్ధం చేస్తూ తల ఇలా ఎగరేసింది కోపంతో, కిరీటం అవతల పడి జుట్టు విరబోసుకోవడం అయింది ఆవిడ కాళిక.
ఉమ్.
జుట్టు విరబోసుకోవడం ఎప్పుడు తెలుసా? భర్త మీద కోపం వస్తే, కష్టం ఉంటే. అందుకనే సీతాదేవిని పట్టుకు హనుమంతుడు అన్నాడు, ఏమ్మా జడిల్లా వేసుకున్నావు, మీ ఆయన మీద కోపం వచ్చి వచ్చేసావా, అరుంధతివా దమయంతివా వరుసగా అడిగాడు.
ద్రౌపది కూడా పన్నెండు పదమూడేళ్ళు జుట్టు వేసుకోలేదు. ఇది అంటే దయచేసి పూజా సమయంలో ఉన్నప్పుడు జడ వేసుకోవడం మంచిది, లేదు కనీసం బంధం చేయాలి, దాన్ని బంధించుకోవాలి, ఇది అవసరం. అలాగే దానికి తగ్గట్టుగా వస్త్రధారణ కూడా ఉండాలి. ఆధునిక వస్త్రాలతో చేస్తున్నారు, కనీసం పూజ టైంలో ఉన్న ఆ పని చేయండి అమ్మా. తర్వాత లక్ష్మీ పూజ చేసేటప్పుడు కలశ స్థాపన మస్ట్ అని ఏం లేదు ఎక్కడా కూడా. ఈ మధ్య అది ఫ్యాషన్ అయిపోయింది మనకి, కలశం పెట్టకపోతే గుద్దునా అని చెప్పి.
అవును.
ఈ కలశాలని దానం ఇస్తారు వాళ్ళకి. ఇంట్లో నూట పది కలశాలు ఉంటాయి, ఏం చేయాలో తెలియదు. ఇది ఏం బజార్కి వెళ్ళి సెకండ్ హ్యాండ్ అమ్మేసుకుంటున్నాడు.
అమ్మేసుకోండి.
మరి మీ వ్రతాలు ఏమయ్యాయి? కలశ స్థాపన తప్పనిసరి కాదమ్మా, చేసుకున్న మంచిదే. లేదు వెండి కానీ బంగారం కానీ వీటితో లక్ష్మీ రూపు పెట్టుకోవాలి. కొనలేవండి, చేత కాదండి. పసుపు గౌరమ్మను పెట్టండి అమ్మా, చిన్న ప్లేట్లోనూ తమలపాకులో కానీ బొట్టు పట్టు లక్ష్మీదేవి అక్కడ ఉంటుంది ఖచ్చితంగాను. ఆవిడ అలాగా చేసుకుని పూజ పువ్వులతోటి కానీ ఉంటాయి మీకు రకరకాల నేను. కానీ గుర్తు పెట్టుకోండి, పూల రేకులు తెంపి మాత్రం పూజ చెయ్యవద్దు. ఏం చేద్దాం, ఒక ఒక చామంతి పువ్వుతోటే నూట ఎనిమిది నామాలు అయిపోతాయి మనకి తెలివితేటలు.
<chuckles>
అమ్మా పూల రేకులు తెంపితే అనుభవించదగిన వయసులో ఉన్న భార్యాభర్తల్ని విడగొట్టిన పాపం తగులుతుంది. అందుకని పువ్వులు తక్కువ ఉన్నాయి, నష్టమే లేదు, ఇరవై నామాలు కలిపి ఒకటే పువ్వు పెట్టండి, ఎవడొద్దన్నాడు? అందుకనే భగవద్గీత కూడా పత్రం పుష్పం ఫలం తోయమన్నాడు. పుష్పం ఏకవచనమే ప్రయోగించాడు.
అవును.
అది గుర్తుపెట్టుకోండి. ఈ పని చేయడం అంటే క్లుప్తంగా చెప్పేస్తున్నా, గ్రంథాల్లో చాలా ఉంటుంది, నేను క్లుప్తంగా చెప్పుకుంటున్నాను.
ఉంటుంది.
పూజ చేసిన తర్వాత అక్కడ అమ్మవారికి నైవేద్యం ఏం పెట్టాలి, మీ ఓపిక రకరకాల పదార్థాలు ఉన్నాయి. కుదరదండి అన్న వాళ్ళు ఉంటారు, సాఫ్ట్వేర్ కదా ఆఫీస్కి వెళ్ళిపోవాలండి అంటారు.
అవును.
అమ్మా గ్లాసుడు పచ్చి పాలలో ఒక తేనె చుక్క వేసి నివేదన చెయ్యండి, మహానివేదన ఫలితం వస్తుంది. అలాగే వడపప్పు పానకం, చలిమిడి, చిమ్మిలి ఇలాంటివి ఇరవై ఏడు రకాల ప్రసాదాలు లింగ పురాణంలో చెప్పారు. ఏం లేదు, పళ్ళు ఉన్నాయి కదా, అక్కడ నివేదించండి, సరిపోతుంది. ఇది దాంతో పాటుగా ఆ రోజు ప్రతిరోజు కూడా ఇంటి ముందు శుభ్రంగా తుడుచుకుని అది ముగ్గులు వేసుకోవడం మంచిది. ఆ రోజు చిరిగిన బట్టలు కానీ పనిగట్టుకుని కత్తిరించిన బట్టలు అలాంటివి మాత్రం కట్టుకోవద్దు. ఇక చిట్ట చివరిగా ఒక్క మాట చెప్తా, అన్ని చోట్ల పూజలు చేసే చోట చూస్తుంటాము, పిల్లలు ఏదో గోల చేస్తుంటారు, ఒరే పూజ అవనేంట్రా నీ శబ్దం అనొచ్చా? నూటికి తొంభై మంది అంటారు దిక్కుమాలిన పిల్లలమ్మ పూజ చేసుకొని వారు, వాడు బతికుండి వీళ్ళంతా బతికుండి వాడు దిక్కుమాలిన వాళ్ళు ఎవడతారు?
<chuckles>
దయచేసి కటువైన మాట అనవద్దు.
ఇక చిట్ట చివరిగా ముత్తైదువులకి తాంబూలం యథాశక్తి ముగ్గురిక, ఐదుగురిక, ఏడుగురిక ఇవ్వండి.
హ్మ్.
ఇది ఒక శ్రావణ మాసంలోనే కాదు, ప్రతి మాసంలో కూడా ఆయా మాసాలని బట్టి కొన్ని పళ్ళు ఇవ్వడము, మరొకటి చేయడం ఇవన్నీ ఉంటాయి, గ్రంథాల్లో ఉన్నాయి ఇవి.
హ్మ్.
కానీ ముందేం కావాలన్నమాట? శ్రద్ధ కావాలి, ఇంట్లో వాళ్ళ అనుమతి కావాలి, వాళ్ళతోటి అందరం ఒకటి కావాలి.
అవును.
అమ్మాయిని చూడగానే ఎవరమ్మా నువ్వు అనాలి తప్ప ఏ అమ్మాయి అనిపించేలా ఉండకూడదు.
<chuckles> ఉండకూడదు.
దానికి ఉదాహరణ చెప్పేసి ఆపేస్తాను.
హ్మ్.
మహర్షికి చచ్చే ముసలివాడు, భార్య పద్దెనిమిది ఏళ్ల పిల్ల.
హ్మ్. హ్మ్.
ఆయన స్నానం చేస్తే గట్టు మీద ఉంది.
హ్మ్.
ఓ ఇద్దరు అందగాళ్ళు వచ్చారట, చాలా అందగాళ్ళు వాళ్ళు.
హ్మ్.
అంబే అన్నట్టు వాళ్ళు, అమ్మా అని పిలిచారట.
హ్మ్.
ఆ పిల్లకి అర్థమైపోయింది, ఈ వచ్చినవాడు ఎవడో నాకు హెల్ప్ చేయడానికి వచ్చాడని.
హ్మ్.
వాళ్ళు ఎవరు తెలిసినా అశ్వినీ దేవతలు.
ఓకే.
వాళ్ళ ప్రేమ వల్ల ఆ ముసలాయనకి అత్త మంచివాడైపోయాడు.
హ్మ్.
చ్యవన మహర్షి, ఈవిడ పేరు సుకన్య.
హ్మ్.
అద్భుతమైన కథ మహాభారతంలో.
<chuckles>
అలాంటి కాంతి, అలాంటి స్థితి ఉండాలి మనకి.
హ్మ్.
అది అది గమనించండి. ఇలాంటి కథలు చాలా ఉన్నాయి. ఇవంటే ప్రచారణ కాబట్టి తీసుకున్నారు.
అవును.
అది అంచేత శ్రావణ మాసం ప్రత్యేకించి ఇలా చేసినట్టయితే ఐశ్వర్యాలు ఉంటాయి.
హ్మ్.
దయచేసి కటువైన మాటలు మాట్లాడకండి, మృదువుగా ఉండండి.
హ్మ్.
మనం చేస్తే పది మందికి ఉపయోగించేలా చేద్దాం ఏ పనైనా కానీ.
హ్మ్.
తప్పకుండా ధనం మిగులుతుంది. స్వస్తి.
ఓకే గురుగారు, చాలా చక్కగా తెలియజేశారు. ధన్యవాదాలండి.